Hi, hello, welcome back to my channel. ఈరోజు ఇంకొక స్పెషల్ ట్రావెల్ వ్లాగ్ అనమాట. ఇది మేము ఎక్కడికి వెళ్ళాము, ఎలా వెళ్ళాము, అసలు ఏ టైమింగ్స్ అయితే బెటర్, ఇట్లాంటివన్నీ మీతో ఈ వీడియోలో షేర్ చేస్తాను. స్టార్టింగ్ నేను రెడీ అవుతున్నాను అనమాట. సో ఇలా small get ready with me చేద్దామనేసి ఆ, ఇలా రికార్డ్ చేస్తున్నాను. నేనైతే జర్నీస్కి కొంచెం కంఫర్టబుల్గా ఉండేవి వేర్ చేసుకుంటాను. ఇంకా మేకప్ అనేది బేసిక్గా ఎవరన్నా ఒక క్రీమ్ కామన్ కదా. సో ఇంకా ఇట్లా రెడీ అయిపోయి మేము మార్నింగ్ ఎయిట్ థర్టీకి అనుకున్నాము, ఎయిట్కే రెడీ అయిపోయాము. బట్ తీరా చూస్తే కార్ తీయగానే కార్ టైర్ పంక్చర్ అనమాట. సో ఇంకా అట్లా మళ్ళీ పంక్చర్ వేసుకొని లేట్ అయ్యిందనమాట. జర్నీ స్టార్ట్ చేసరికి నైన్ అయింది. సో ఇంకా మేము ఆ, మా ఊరు నుంచి నెక్స్ట్ స్టాప్ కనిగిరి అనమాట. మనం ఎంత లేట్ అయినా కానీ బ్రేక్ఫాస్ట్ మ్యాండేటరీ కదా ఇక్కడ. మేము ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసాము. ఇక్కడ కనిగిరిలో గట్టి బొండాలు ఫేమస్ అంటారు. అంటే గట్టిగా బండలాగా ఉంటాయన్నమాట, అదే దాని టేస్ట్. సో ఇంకా ఇవి మా హస్బెండ్కి బాగా ఇష్టము, ఇంకా అందుకని ఇక్కడ తీసుకున్నాం అనమాట. అసలు మనం కొరకలేము, బ్రేక్ చేయలేము, ఏది చేయలేము దాంతో, మొత్తం నోటితో చేయాల్సిందే అనమాట. ఇంకా అది తినేసి ఇలా ఫ్యూయల్ ఫిల్ చేసేసుకున్నాము. నెక్స్ట్ ఇంక ఇప్పుడు మా యాక్చువల్ జర్నీ అనేది స్టార్ట్ అయిందనమాట. మళ్ళీ కొంచెం స్టార్ట్ అవ్వగానే మళ్ళీ మా హస్బెండ్కి చెరుకు కనిపించింది. సో మళ్ళా స్టాప్ చేశారు. ఇక్కడ కొంచెం ముందుకి ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్ళిన తర్వాత ఇలా అమ్ముతున్నారనమాట. సైడ్ మొత్తం ఇలా చెరుకు తోటలు ఉన్నాయి. సో మనకి ఇట్లాంటి వాటి దగ్గర కొంచెం టేస్ట్ బాగుంటుంది, మనకి ప్రైసెస్ కూడా రీజనబుల్గా వస్తాయి కదా. ఒక నాలుగు చెరుకు గడలు తీసుకున్నాం అనమాట. ఏంటో మనకి ఆ, దొరికేవి ఎన్ని తీసుకున్నా అనిపించవు కానీ దొరకనివి ఇట్లాంటివి బల్క్గా తీసుకుంటే అసలు సాటిస్ఫాక్షనే వేరు కదా. ఇంకా తీసుకొని ఇంకా అలా జర్నీ స్టార్ట్ అయ్యామన్నమాట. నెక్స్ట్ స్టాప్ గిద్దలూరు. ఇంక ఇక్కడి నుంచి ghat road, forest, Nallamala forest start అవుతుంది అనమాట. ఇక్కడి నుంచి మనకి ఘాట్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఒక చిన్న చెక్ పోస్ట్ ఉంటుంది. ఇంకా అక్కడి నుంచి అది క్రాస్ అవ్వగానే మనం ఆ, నల్లమల ఫారెస్ట్లోకి స్టెప్ అవుతామన్నమాట. ఇంకా అక్కడ మనకి సిగ్నల్స్ కానీ అట్లాంటివి ఏమీ ఉండవు. చాలా థిక్ ఫారెస్ట్. మేము ఇదేం ఫస్ట్ టైం కాదు, ఆల్మోస్ట్ ఫోర్త్ టైం అనుకుంటాను. బట్ ఇంకా సండే కదా వెళ్ళాలి అనేసి ఆ, ఇలా వెళ్ళాము. కానీ ప్లాన్ చేసుకుంది అయితే ఇది అహోబిలం ఎప్పుడు చూడలేదు. సో ఇటు నుంచి వెళ్ళి మహానంది వెళ్ళి అక్కడి నుంచి అహోబిలం వెళ్ళి వేరే రూట్లో రౌండ్ అయిపోతామన్నమాట ఇంటికి. ఆ రూట్ బాగుంది అనేసి ఆ మ్యాప్ ఇంకా అట్లా ఫిక్స్ చేసుకున్నాం అనమాట ప్రోగ్రామ్ని. ఫస్ట్ అహోబిలం అనుకున్నాం యాక్చువల్గా, కాకపోతే అటు వెళ్ళి ఇటు రావాలంటే నైట్ అయిపోతుంది. లాస్ట్ ఇది చూసుకొని వచ్చేసరికి ఇది వచ్చేసరికి ఘాట్ కదా, ఇది నైట్ కొంచెం అంత సేఫ్ కాదు, ఎంత ఎనిమల్స్ రాకపోయినా సేఫ్ కాదు అనేసి.
ఇలా ప్లాన్ చేసుకున్నామన్నమాట. ఇంకొంచెం ముందుకెళ్ళాక ఈ ఘాట్ రోడ్లో ఇక్కడ ఈ ప్లాంట్స్ బాగున్నాయనేసి ఇక్కడ కాసేపు స్టాప్ చేసాము. ఇంకా తీసుకున్న చెరకు తినకపోతే బాగోదు కదా, మంచిగా చెరకు తినేసి కాసేపు ఇంకా మా వాళ్ళు కంటిన్యూస్గా ఒక one and half an hour journey చేశారు కదా, సో కాసేపు ఫ్రీ అవుతున్నారనమాట. ఇది అయిపోయిన తర్వాత మళ్ళా మేము మా జర్నీని స్టార్ట్ చేసాం. మాకు ఇక్కడ నుంచి total three hours of journey అనమాట. ఇప్పటికి one and half an hour అయింది, ఇంకా one and half an hour మాత్రమే ఉందన్నమాట. మేము యాక్చువల్గా ప్లాన్ అయితే మధ్యాహ్నం లంచ్ టైంకి వెళ్ళిపోవాలి అని, బట్ ఇంకా అన్ఎక్స్పెక్టెడ్గా అలా పంక్చర్ అయిపోయింది కదా. అన్నీ మనం అనుకున్నట్లయితే ఏముంది చెప్పండి, దేవుడి దగ్గరికి వెళ్ళాలి అంటే మనం అనుకుంటే కాదు, దేవుడు ఓకే చెప్తేనే మనం అక్కడికి అడుగు పెట్టగలం. సో అట్లా కొంచెం లేట్ అయ్యి మేము లంచ్ చేసి అప్పుడు వెళ్ళామన్నమాట. అంటే మనకి టెంపుల్ మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీకి క్లోజ్ అనమాట. మేము ట్వెల్వ్ కల్లా వెళ్ళిపోతాం అనుకున్నాం, ఎయిట్కి స్టార్ట్ అయితే, కానీ అది అవ్వలేదు కాబట్టి ఇంకా తినేసి మళ్ళీ టూ థర్టీకి రీఓపెన్ అనమాట. మళ్ళీ ఇంకా టూ థర్టీకి వెళ్ళాము. త్రీకి మనకి స్పర్శ దర్శనం ఉంటుంది. సో ఇంకా అక్కడే స్పర్శ దర్శనం చూసుకోవాలని ఇంకా ఆలోచన అనమాట. ఇంకా చూస్తానే ఒక వన్ అవర్ అట్లా ఒక చిన్న స్లీప్ వేసి లేసేసరికి వచ్చేసింది మహానంది. ఇది ఎంట్రన్స్ ఆర్చ్ అనమాట. ఇందులోకి వెళ్ళగానే మనకి ఇంకా స్టార్ట్ అవుతాయి బనానా ట్రీస్. మనందరికీ బనానాస్ మోస్ట్లీ మహానంది నుండే వస్తాయంటారు. సో ఇంకా ఇలా ఇది బయట వ్యూ అనమాట. ఇంకా దిగేసరికి మేము టూ ఫిఫ్టీన్ అయింది. ఇంకా ఒకేసారి తినేద్దామనేసి ఇక్కడ మనకి వాసవి సత్రం ఒకటి ఉంది, మనం అక్కడికి వెళ్ళి హ్యాపీగా ఫ్రీగా భోజనం చేసేయచ్చు అనమాట. మనం కావాలంటే ఇవ్వాలనుకుంటే ఎంత మనీ అయినా డొనేట్ చేసుకోవచ్చు. ఇక్కడికి వెళ్ళి మన గోత్రం చెప్పినామంటే వాళ్ళు ఇలా కార్డ్స్ ఇస్తారనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క కూపన్. మంచిగా సిట్టింగ్ టేస్టీగా ప్రశాంతంగా తినచ్చు అనేసి మేము ఇంకా కూపన్స్ తీసేసుకున్నాం. ఇంకా మా పాప ఏమో ఇట్లా ఫన్ చేస్తుంది అనమాట ఈ కూపన్స్ పట్టుకొని. పిల్లలకి కూడా ఉందన్నమాట, పిల్లలు కూడా హ్యాపీగా తినేయచ్చు. మంచి ఫుడ్, స్పైసీ లేకుండా బాగా పెట్టారు. విత్ వన్ స్వీట్, ఒక రైస్ ఐటమ్, అన్నీ బాగున్నాయి టేస్ట్ అయితే. సో ఎవరైనా వస్తే ట్రై చేయండి తప్పకుండా. ఇంకా తిన్నాక మేము అక్కడ కొంత మనీ డొనేట్ చేసేసి ఇంకా హ్యాండ్ వాష్ చేసుకొని ఫ్రీగా నీట్గా టెంపుల్కి ప్రశాంతంగా వెళ్ళామన్నమాట. మేము టెంపుల్ దగ్గరికి వచ్చేసరికి టూ ఫార్టీ అయింది టైమ్. సో మాకు టూ థర్టీకి దర్శనం స్టార్ట్ అయింది కాబట్టి త్రీకి ఎలాగో స్పర్శ దర్శనం కాబట్టి ఇంకా మేము దానికే వెళ్ళిపోయాం. సో ఇక్కడ మనకి స్పర్శ దర్శనంకి టికెట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. సో ఒక్కొక్కరికి వన్ ఫిఫ్టీ అనమాట. ఇంకా మేము ఈ సైడ్ ఇవన్నీ చూసుకుంటూ లోపలికి వెళ్ళామన్నమాట. మనం ఈ ఇట్లాంటి డెవోషనల్ ప్లేసెస్కి ఎన్నిసార్లు వచ్చినా మనకి ఎప్పటికప్పుడు కొత్తగానే అనిపిస్తుంది, కాస్త రీఫ్రెషింగ్గా కూడా ఉంటుంది. మనకి ఇక్కడ సైడ్ కూడా ఇట్లా అమ్మవారివి మనకి నవరూపాలు అంటారు కదా, అమ్మవారి రూపాలు, అట్లాంటివన్నీ చిన్న చిన్నవిగా చిన్న స్టాట్యూస్ లాగా చేసి ఇక్కడ పెట్టుంటారనమాట. మనం అవన్నీ చూసుకోవచ్చు. కొంచెం మేము వెళ్ళిన టైంలో కొంచెం కూల్గా ఉండబట్టి మేము ఎండలో కూడా అంత తిరిగినట్టు అంత టయర్డ్ అయిపోయినట్టు కూడా మాకైతే ఏం అనిపించలేదు. సో ఇంకా ఇంకొక సైడ్ వచ్చేసి వినాయకుడు అనమాట. మనకి మృదంగం అట్లా వినాయకుడు మనకి వాయిస్తుంటారు కదా వీణ, అట్లాంటి రూపాల్లో ఇంకొక సైడ్ ఇట్లా పెట్టున్నారనమాట. అన్ని మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ ప్లే చేస్తున్నట్టు వినాయకుడు బొమ్మలు అట్లా పెట్టారనమాట. మాకు ఈరోజు అయితే రెండు కలిసి వచ్చాయి. మండే కాకపోయినా మనకి ఆ రోజు ఆరుద్ర నక్షత్రం ఉందన్నమాట మేము వెళ్ళిన రోజు. నెక్స్ట్ వచ్చేసి సంకష్టహర చతుర్థి, రెండు కలిసి వచ్చాయన్నమాట. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది ఇట్లాంటి మంచి డే మనం ఒక ఫేమస్ టెంపుల్ని విజిట్ చేస్తున్నాము అంటే. బట్ ఇదంతా అన్ఎక్స్పెక్టెడ్ థింగే. సో ఇంక ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. ఈ ఎంట్రన్స్ దగ్గర ఇంకొన్ని ఫొటోస్ దిగేసాము. దిగేసిన తర్వాత ఇంకా లోపలికి వెళ్ళిపోయామన్నమాట. వెళ్ళి ఇంకా టికెట్ తీసుకొని ఇది మా మెయిన్ స్టార్టింగ్ ఎంట్రన్స్ అనమాట. ఈ ఎంట్రన్స్ దగ్గర మనకి ఈ శివుడు ఇట్లాంటి స్టాచ్యూస్ పెద్ద పెద్దవి పెట్టుంటారు, బాగుంటాయి మనం చూడడానికి కూడా. సో అలా కొంచెం సేపు అవి చూసుకుంటూ ఇంకా లోపలికి వెళ్తే ఇక్కడ గుండాలు ఉంటాయి, రెండు వాటర్ ఉంటాయన్నమాట. వీటిల్ని బ్రహ్మగుండం, విష్ణుగుండం అంటారు. ఆ లోపల వచ్చేసి రుద్రగుండం ఉంటుంది, అది టెంపుల్కి ముందే ఉంటుందన్నమాట. అక్కడ ఎక్కువ దేవునికి తిప్పుతూ ఉంటారనమాట, చెక్క స్నానానికి అట్లాంటి వాటికి తిప్పుతారు. అక్కడి నుంచి వాటర్ వచ్చేసి ఈ రెండింటికి రిలీజ్ అవుతుంటాయి. లోపలికైతే జనాలను అలౌ చేయరు, కొన్ని కొన్నిసార్లు అలౌ చేస్తారు. మనకి చిన్నప్పుడు స్టోరీ ఉంది కదా మహానంది ఊరు గురించి, సో వాటర్ అంతా క్లియర్గా ఉంటాయన్నమాట. ఇది వచ్చేసి మెయిన్ ఇంకా ద్వారపాలకులు. లోపలికి మనం ఎంటర్ అయిపోతున్నాం. లోపలికి ఎంటర్ అయిపోయాక స్టార్టింగ్ ఏ గుడికైనా శివుడికి ఇట్లాంటి వాటికి మెయిన్ ధ్వజస్తంభం ఉంటుంది కదా. కొన్ని కొన్ని వాటికే ధ్వజస్తంభం లేని గుళ్ళు ఉంటాయి, శివుడు ఉంటే తప్పకుండా ధ్వజస్తంభం అయితే ఉంటుంది. సో ఇంక ఇలా దండం పెట్టేసుకొని మేము ఇంకా క్యూ లైన్లోకి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా లోపలైతే మొబైల్ అలా ఉండదు కదా, సో ఇట్లా బయట బయట తీసుకోవడం వరకే అనమాట. ఇది వచ్చేసి రుద్రగుండం అనమాట. మేము వెళ్ళినప్పుడు కొంచెం జనాలను అలౌ చేస్తున్నారు, కొన్ని కొన్నిసార్లు అయితే అలౌ చేయరు. సో ఇంకా లోపలికి వెళ్ళి ఇంక ఇవన్నీ చూసుకుంటూ వాటర్ అయితే ఎంత క్లియర్గా ఉంటాయంటే మనకి అప్పుడు చిన్నప్పుడు స్టోరీస్లో మనకి తెలుగులో సబ్జెక్ట్లో ఉండేది నైంటీస్ కిడ్స్ అయితే తెలుస్తుంది. సూది వేసినా కనపడుతుంది అంటారు కదా, అంత క్లియర్గా ఉంటాయి వాటర్. ఇవి ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియదు కానీ ఒక నంది నోట్లో నుంచి వస్తూ ఉంటాయి. ఇవి చుట్టుపక్కల చాలా కిలోమీటర్స్ వరకు ఊర్లో అందరికీ ఇవే వాటర్ అనమాట. అన్ని వాటర్ వస్తుంటాయి అన్నమాట. ఈ ప్రజలందరూ కూడా ఇవి బాగా యూజ్ చేసుకుంటారట ఇక్కడ వాటర్. ఇవి బయటికి వెళ్ళడానికి ఒక చిన్న కాలువల్లాగా పెట్టున్నారు, అవన్నీ దాని నుంచి ఫ్లో అయిపోయి బయట చెట్లు వాటన్నిటికీ కూడా ఇవే వెళ్తాయన్నమాట. సో ఇంకొచ్చేసి ఇదంతా బయట చిన్న చిన్న గుళ్ళు ఉంటాయి, అవే అన్నమాట ఇవన్నీ. ఇది మెయిన్ సెంటర్లో ఉన్నది, ఇది మనకి మెయిన్ శివుడు ఉంటారు. ఇక్కడ శివుడు శివలింగాన్ని ఆవు కాలుతో తొక్కిందనమాట. అందుకని మనకి ఇక్కడికి లింగానికి ఆ అడుగు అనేది మనకు కనిపిస్తుంది అనమాట. సో మనకి ఇక్కడ రెండు ఎంట్రన్స్లు ఉంటాయి. ఇది ఇంకొక ఎంట్రన్స్ అనమాట. మనం ఒక సైడ్ ఎంటర్ అవుతాం, ఒక సైడ్ ఎగ్జిట్ అయిపోతాము. సో ఇక్కడ మంకీస్ అయితే పిచ్చ పిచ్చగా ఉంటాయన్నమాట. సో మనం కొంచెం జాగ్రత్తగా హ్యాండిల్ చేయకపోతే అంతే అయిపోతాము, మీదకి వచ్చేస్తాయన్నమాట చేతిలో ఏం పట్టుకున్నా కానీ. ఇంకా ఇది మెయిన్ శివలింగం అనమాట. చూసారా సైడ్ ఆవు కాలు ఎట్లుంటుందో అట్లా ఆ అడుగు ఉంటుంది. ఇంకా మేము లోపల దండం పెట్టుకొని అక్కడ అభిషేకం కూడా చేస్తారంటే చేయి చేసుకొని ఆ నీళ్ళు తల మీద చల్లుతారనమాట. ఇంకా అవి కూడా చల్లి చేసుకొని మంచిగా స్పర్శ దర్శనం చేసేసుకున్నామన్నమాట. అందరూ చొక్కాలు తీసేసి పంచ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు. అది చూసుకొని ఇంకా బయటకు వస్తానే మనకి ఇంకొక సైడ్ పార్వతీదేవి, ఇంకొక సైడ్ హనుమాన్, ఇంకొక సైడ్ రాముల వారు ఉంటారనమాట. ఇది వచ్చేసి బయట చిన్న వినాయకుడి షేపు గుడి అనమాట. ఇవన్నీ పూర్వం ధర్మరాజు అట్లాంటి వాళ్ళు కట్టిన గుళ్ళు అనమాట. చిన్న చిన్నవి ఉంటాయి ఇవన్నీ. మనం దక్షిణామూర్తి అని ఇట్లాంటివన్నీ చాలా ఉన్నాయి. ఇంక ఇవన్నీ చూసుకుంటూ మనం బయటకు వచ్చేయడమే. ఇక్కడ బయట మనకి గోశాల కూడా ఉంది, మనం కావాలంటే ఏమైనా డొనేట్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఇట్లానే నాగపడిగలు ఇట్లాంటివన్నీ ఉంటాయి. పైన ఈ శివలింగం చెట్టు నేను ఇది వరకు కటిక సిద్ధేశ్వరం వ్లాగ్లో పెట్టాను కదా, అదే ఇక్కడ కూడా ఉందన్నమాట శివలింగం చెట్టు అనేసి. శివుడి గుళ్ళో తప్పకుండా ఇది ఉండేలా ఉంది. సో నెక్స్ట్ ఇంక ఇట్లాంటి చిన్న చిన్న స్టాట్యూస్ ఇవన్నీ ఉంటే బయట ఇంక ఇవన్నీ చూసుకుంటూ బయటకు వచ్చేసామన్నమాట. నెక్స్ట్ ఇంకా మాకు చాలా టైట్ షెడ్యూల్ అయిపోయింది. మార్నింగ్ లేట్ అవ్వడం ఆ లేట్ లేట్ మాకు షఫల్ అయిపోయిందనమాట. Next to Ahobilam. So next ఇంకొక మంచి రూట్తో వెళ్ళామన్నమాట. కానీ అసలు రూట్ అయితే రోడ్ ఓకే, కానీ వెళ్ళే రూట్ అంతా సైడ్ వీళ్ళు ఇక్కడ ప్యాడీ బాగా పండించేలాగున్నారు. రోడ్ సైడ్ అంతా కుప్పలు కుప్పలుగా పోసేసరికి హాఫ్ రోడ్ కవర్ అయిపోయిందనమాట. ఇంకెలాగో చిన్నగా నెట్టుకొని వచ్చేసాము. ఒక వన్ అవర్ జర్నీతో మేము ఒక మంచి ఘాట్లోకి ఎంటర్ అయిపోయాము. ఈ ఘాట్లో నుంచి వెళ్తూనే మేము వెళ్ళేసరికి సెవెన్కి క్లోజ్ అన్నారు. మేము ఆల్మోస్ట్ ఇప్పుడు చలికాలం కదా, తొందరగా చీకటి పడిపోతుంది. సో మేము వెళ్ళేసరికి కొంచెం లైటింగ్ ఉంది, కానీ ఇంకా లోపలికి వెళ్ళేసరికి ఇంకా చీకటి పడిపోయింది అనమాట. సో కొంచెం మీకు చీకట్లో కూడా ఎలా ఉంది టెంపుల్ అనేది మీకు చూపిస్తాను. ఇది బయట ఇది ఒక కోనేరు లాగా ఉందన్నమాట అహోబిలంలో. ఇక్కడ మనకి రెండు అహోబిలం ఉంటాయి, ఎగువ అహోబిలం, దిగువ అహోబిలం అని. అహోబిలం పైన వచ్చేసి మెయిన్ అక్కడ ఈ నరసింహస్వామి వెలిసారనమాట. కింద వచ్చేసి అది జస్ట్ ఒక వీళ్ళు స్టాట్యూని మళ్ళా ప్రతిష్ఠించిందే అంతే అనమాట. మీరు గుర్తున్నట్లయితే సింహ మూవీ అంతా ఇక్కడే తీశారట. అక్కడ మనకి సాంగ్ ఉంది కదా, అహోబిలం వచ్చే నేమ్ వచ్చే సాంగ్, అది కూడా మొత్తం ఇక్కడే తీశారంట. ఇది వచ్చేసి మెయిన్ లోపలికి ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ మనకి ఇవన్నీ ఉన్నాయి చూడాల్సినవి, కానీ మనకు అవన్నీ చూడాలి అంటే వన్ ఫుల్ డే మనం అహోబిలంకే పెట్టుకోవాలి. బట్ మేమైతే అంత ఫ్రీ టైంలో వెళ్ళలేదు కాబట్టి సో ఇవన్నీ చూసుకోలేదు. జస్ట్ ఎగువ అహోబిలం, దిగువ అహోబిలం మాత్రమే చూసుకున్నామన్నమాట. ఈ మ్యాప్ ఎవరైనా వెళ్ళగలిగితే ఇవన్నీ చూడండి. మనకి ఇక్కడ నడవలేని వాళ్ళు ఉంటే డోలీలు అట్లాంటివి కూడా ఉన్నాయి. ఒక త్రీ థౌజండ్ అట్లా కనుక ఇస్తే వాళ్ళే మొత్తం దాంట్లో కూర్చోబెట్టుకొని మనల్ని మొత్తం ప్రశాంతంగా తిప్పుతారనమాట.
ప్రాబ్లం లేదు. సో ఇంకా ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. మొత్తం చుట్టూ కొండల మధ్యలో చాలా బాగుంది వ్యూ అయితే. ఇంకా వర్షాలు పడే టైంలో కనుక వస్తే మనకి చిన్న చిన్న వాటర్ ఫాల్స్ కూడా ఉన్నాయి, అవన్నీ మిస్ కాకుండా చూసుకోవచ్చు. ఎవరైనా కొంచెం రెయినీ టైంలో రండి, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అనమాట. చూసారా, ఇంకా చీకటి పడిపోయింది అనమాట. ఇప్పుడు అందరూ అయ్యప్ప స్వాములు మాల వేసుకునే టైం కదా, సో అలా అందరు ఎక్కువ ఏ గుడికి వెళ్ళినా అక్కడ వాళ్ళే ఉన్నారనమాట. ఇంక ఇది లోపల ఆర్కిటెక్చర్ అనమాట, చాలా బాగుంది అసలు. చాలా పురాతనమైన గుడి కదా, అసలు ఎంత బాగుందో లోపలైతే చాలా ప్లెజెంట్గా ఉంది. ఇంకా యాజ్ యూజువల్గా లక్ష్మీ నరసింహస్వామి అంటే మనకి కొండల మధ్యలో గుట్టల మధ్యలో ఉంటారు కదా, అట్లానే ఇది ఒక కొండ కింద ఉన్నారనమాట. పక్కనే చెంచులక్ష్మి అమ్మవారు అనేసి అది కూడా ఉంది. ఇంకా లోపలికి మొబైల్ అలో లేకపోతే నేను క్యాప్చర్ చేయలేకపోయాను. ఇంక ఇదంతా బయట అనమాట. తర్వాత ఇంకా దిగువ అహోబిలంకి వెళ్ళేసరికి ఇంకా టెంపుల్ క్లోజింగ్ టైం అనమాట. అసలు క్యాప్చర్ చేయడానికే నాకు అవ్వలేదు. సో ఇంక నేను ఇక్కడతోటి ఈ వీడియోని అనేది స్టాప్ చేశాను. ఈ ఘాట్ దిగగానే టూ కిలోమీటర్స్లో దిగువ అహోబిలం అనమాట. స్టాట్యూ అయితే పైకంటే ఇక్కడ చాలా బాగుందనమాట. బట్ టెంపుల్ క్లోజింగ్ టైం అయ్యేసరికి ఇంకా మేము ఫాస్ట్గా వెళ్ళిపోయామన్నమాట. ఎవరన్నా వెళ్తే రెండు తప్పకుండా చూడండి, కొంచెం ఎర్లీగా వెళ్ళండి, సెవెన్ లోపే రెండు అయిపోయేలాగా చూసుకోండి. సో నేను ఈ వ్లాగ్ని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.